ఈరోజు క్యాబేజీ పెసరపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజీ పెసరపప్పు చూపిస్తున్నాను చూడండి. చిన్న ముక్క తీసుకున్నాను క్యాబేజీ. ఇలా సన్నగా కత్తిపీటతో కానీ చాకుతో కానీ సన్నగా తరగండి. క్యాబేజీ చాలా మంచిది, ఇన్ఫెక్షన్లను తగ్గించిద్ది. అంతేకాదు ఊపిరాడని దగ్గు జలుబులు కూడా ఇది హెల్ప్ చేసిద్ది. దీర్ఘకాలికంగా దగ్గుతో బాధపడుతున్న వాళ్ళు తరచూ క్యాబేజీ వాడుకున్నారంటే చాలా బాగా హెల్ప్ చేసిద్ది. ఉడకబెట్టి నీళ్లు తాగినా కూడా దగ్గుకి బాగా పనిచేస్తుంది. ఆగని దగ్గు, ఊపిరాడని దగ్గు వాళ్ళకి ఇలా అప్పుడప్పుడు కూరలు చేసి పెట్టండి. వాళ్ళకి నచ్చిన విధంగా మసాలాలు వేసి వండి పెట్టండి. ఎలా తిన్నా కూడా దీంట్లో మంచి ఉపయోగాలు. పచ్చడి రూపంలో తినొచ్చు, పప్పు రూపంలో తినొచ్చు, కూర, ఇగురు కూర, మసాలా కూర ఎలా అయినా తినొచ్చు దీన్ని. కాబట్టి ఈరోజు క్యాబేజీ కూర ఎలా చేయాలో పెసరపప్పు నీళ్ళు లేకుండా ఇగురు కూర చూపిస్తున్నాను. క్యాబేజీని ఇలా సన్నగా తరుక్కొని నీళ్లు వేసి ఒక బౌల్ తీసుకొని పెసరపప్పు ఒక పావు కప్పు తీసుకున్నాను. పొట్టు లేని పెసరపప్పు. ఇందులో నీళ్లు పోసి కొంచెం సేపు నాననివ్వాలి. మంచి రుచిని పెంచిద్ది అనమాట. క్యాబేజీ వాసనని పోగొట్టి టేస్ట్ని చాలా బాగా ఉంచిద్ది. ఒక బేషన్లో నీళ్లు తీసుకొని క్యాబేజీ, తరిగిన క్యాబేజీ అందులో వేసుకొని పసుపు కొంచెం వేసుకోవాలి. ఇలా చేతితో బాగా కలుపుకొని కొంచెం సేపు వదిలేయాలి. ఆ తర్వాత రెండు రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ కోసి పెట్టుకొని మళ్ళీ మంచినీళ్ళు తీసుకొని ఈ క్యాబేజీని ఇందులో వేసుకొని బాగా రెండు సార్లు కడుక్కోవాలి. తాలింపులో వేసుకోవడానికి పెసరపప్పుతో ఇది వండినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పును కూడా ఇలా కడుక్కోవాలి. రెండు సార్లు ఆ నీళ్లు వంచేసి మళ్ళీ నీళ్లు పోసేసి ఆ నీళ్లు కూడా మళ్ళీ కడిగి వంచేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ తరిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోవాలి. ఆయిల్ సరిపడా వేసుకొని మీరు నెయ్యితో కూడా చేసుకోవచ్చు. పెద్దుల్లిపాయ సగం తీసుకున్నాను, సన్నగా తరిగి ఇందులో వేసేయాలి. తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేసుకోవాలి. జీలకర్ర మంచి రుచినిచ్చిద్ది, గ్యాస్ను తగ్గించిద్ది. అల్లము, చిన్నుల్లిపాయి ఇలాంటి చిన్న రోలు ఉంటే దీంట్లో పలుకులు పలుకులుగా దంచుకోండి. మధ్య మధ్యలో అది తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజీ వాసనను పోగొట్టే గుణం ఈ రెండిటికి ఉంటుంది. పెసరపప్పు ఇవి కలపడం ద్వారా ఆ క్యాబేజీ వాసన ఉడుకుతున్నప్పుడు వాసనకి చాలామంది ఇష్టపడరు. తాలింపు బాగా ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి.
తర్వాత పండు మిర్చి కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చిని కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే క్యాబేజీ వాసన అనేది రాదు. వండుతుంటే మంచి వాసన వచ్చి తింటారు, తినని వాళ్ళు కూడా తింటారు. పెసరపప్పును మరలా కడిగి దీంట్లో వేసుకోవాలి. మొదటగా పెసరపప్పు వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వీటిని, టమాటాలని, క్యాబేజీని మొత్తం ఇందులో వేసుకోవాలి. కలుపుకొని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మొదటగా చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి సరిపడా. పసుపు కొంచెం వేసుకోవాలి. కారం సరిపడా వేసుకోవాలి. ఇది మసాలా కారం, నేను పట్టిన కారం. ఇలా వేసుకొని మొత్తం కలిపేసి చిన్న మంట మీద మూత పెట్టి వదిలేయండి. నీళ్లు వేయని అవసరం లేదు, ఇందులో ఉన్న నీటితోనే చక్కగా ఉడికిపోతుంది. చపాతీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, రొట్టెల్లో తినొచ్చు. చూడండి ఎంత తడి వచ్చిందో. మనం మూత పెట్టడం ద్వారా, ఆవిరి చిన్న మంట మీద పెట్టడం ద్వారా మాత్రమే ఉడికిద్ది. పెద్ద మంట పెట్టారంటే ఉడకదు, పలుకులు పలుకులుగా ఉంటుంది. మళ్ళీ మీరు నీళ్లు పోసుకోవాల్సి వచ్చింది. అందుకని ఇలా చేసుకున్నారనుకో, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. చపాతీలో, అన్నంలో, సంకట్లో, రొట్టెలో, పూరీలో, పుల్కాలో, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు స్కిన్ ముడతలను కూడా పోగొట్టే గుణము క్యాబేజీలో ఉంటుంది. హెవీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు అప్పుడప్పుడు తినాలి, ఇది కంపల్సరీ. అంతేకాదు జుట్టు కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి.